Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాలలో గురువారం స్వచ్ఛతాహి సేవా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వాసుదేవ విశ్వనాథ్, ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు, తహసీల్దార్ గోపికృష్ణ, మున్సిపల్ కమిషనర్ రషీద్, మున్సిపల్ చై చైర్మన్ మించాల సాంబశివరావు, కౌన్సిలర్లు, కూటమి నాయకులు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
సరుకులు తీసుకెళ్లవలసిందిగా
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛతాహి సేవ ఆవశ్యకత గురించి తెలియజేశారు.
అందరూ కూడా ఇక్కడ జమకూడదండి, ప్లీజ్ ప్లీజ్. నెక్స్ట్
కానీ వెట్ వేస్ట్ వలన చాలా ప్రమాదం ఉంటుంది. దానివల్ల ఈగలు, దోమలు వస్తాయి. కాబట్టి మీరు డస్ట్
సార్, మేము కావాలని
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
బ్యాగ్స్ ని నిషేధించినందువలన ఎవరూ కూడా క్యారీ బ్యాగ్ ఉపయోగించరాదు. ప్రజలందరూ కూడా మీరు బయటకు
ఏనా శిబిరం మధ్యలో నుంచి.
కింద మట్టితో సహా ఎత్తాలి, మట్టితో సహా మీ చేతులకి అవుతాయి, రౌండ్గా అవుతాయి కదా.